Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ అండి ధనియాలతో కారపొడి అండి. అందరికీ తెలిసే ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా చేశానండి. చూడండి ఫ్రెండ్స్, హెల్త్ కూడా చాలా మంచిదండి. మనకి హెల్త్ బాగాలేనప్పుడు, అజీర్తి ప్రాబ్లం ఉన్నా, గ్యాస్ ప్రాబ్లం ఉన్నా ఈ పొడితో తింటే చాలా బాగుంటుందండి. హెల్త్ కూడా చాలా మంచిది. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. ధనియాలు ఒక కప్పు తీసుకున్నాను. జీలకర్ర అండి ఒక త్రీ స్పూన్స్ వరకు అండి. ఎండుమిర్చి మీ స్పైసీని బట్టి తీసుకోవాలి. వెల్లుల్లి కొంచెం ఎక్కువగానే తీసుకోవాలంటే ఒక ఫిఫ్టీన్ వరకు తీసుకున్నాను. మిరియాలు ఒక టూ స్పూన్స్ అండి. మెంతులు ఒక హాఫ్ స్పూన్ అండి. చింతపండు చూసారు కదా, కొంచెం తీసుకోవాలండి మీ పులుపుని బట్టి. ఈ నెల తీసేసుకొని ఈ విధంగా నీట్గా చేసి పెట్టుకోవాలి. ఇది కరివేపాకు అండి, వాష్ చేసుకోనండి. నేను ఆరబెట్టుకున్నానండి. ఈ విధంగా కరివేపాకు చేసి పెట్టుకున్నాను. సొంటి అండి, దీంట్లో హాఫ్ వేసుకుంటే సరిపోతుంది. నేను సొంటి పొడి చేసి పెట్టుకున్నాను, మీకు అర్థం కావడానికి సొంటి చూపెట్టాను. ఇప్పుడు ఒక పాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువగా వేసుకోవద్దు, ఒక టూ స్పూన్స్ వరకు సరిపోతుందండి. ధనియాలు వేసుకొని వేయించుకోవాలి. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ధనియాలు కొంచెం వేగిన తర్వాత అండి ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మిరియాలు వేసాను కాబట్టి ఎండుమిర్చి అండి చూసుకొని వేసుకోవాలండి మీ స్పైసీని బట్టి. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడండి జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడండి మనం తీసుకున్న ఐటమ్స్ అన్నీ ఒక్కొక్కటి వేసుకుంటూ ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు మిరియాలు, మెంతులు వేసి ఈ విధంగా వేయించుకోవాలండి. తర్వాత అండి కరివేపాకు అండి క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. కరివేపాకు అండి వేగిన తర్వాత ఇప్పుడు వెల్లుల్లి వేసాను. వెల్లుల్లి కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడండి చింతపండు వేసుకొని వేయించుకోవాలి. చివరిలో అండి సొంటి పొడి వేసుకోనండి. ఈ విధంగా ఒకసారి కలిపేసుకోవాలి. సొంటి అయినా వేసుకోవచ్చండి, నేను పొడి ఉంది కాబట్టి వేసాను. ఇప్పుడు ఇది చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత అండి మిక్సీ జార్లోకి వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా పొడిలా చేసుకోవాలి. చూసారు కదండి, దీన్ని డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. వన్ మంత్ వరకైనా ఉంటుంది. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.